बोलो भारत माता के, बोलो भारत माता के, జై జై మాతా, జై జై మాతా.
కొద్దిగా వెనక్కి వెళ్ళండి అన్న, మనం వెనక్కి వెళ్ళండి కొంచెం.
సర్వ విఘ్నోపశాంతియే అగజాననం పద్మాసనం ఏకదంతం శ్రీ శ్రీ నల్లారి కుమార నల్లారి కిరణ కుమారికి సర్వ వృక్ష రక్ష రక్ష.
బాబు రాయి ఎత్తుకున్నాను.
ఒక చెట్టు కొట్టేసే పరిస్థితి వస్తే కనీసం వంద చెట్లు నాటితేనే మన ప్రాంతాలు కానీ వానలు కానీ సరైన సమయంలో వాతావరణం సక్రంగా ఉండేదానికి ప్రపంచవ్యాప్తంగా చెట్లు లేని దాని వల్లనే ఈ క్లైమేట్ చేంజ్ అనేది వస్తూ ఉంది. చెట్లను సక్రంగా మనం నాటుకొని వాటిని కాపాడుకుంటే ఎల్లప్పుడూ చెట్లు మన జీవితాన్ని మార్చే శక్తి ఉంది. మన జీవితం అంతా కూడా చెట్లతోనే ఆధారపడింది. దగ్గర దగ్గర ముప్పై ముప్పై ఐదు శాతం మనం ఫారెస్టేషన్ ఉండాలి, చెట్లు నాటే పరిస్థితి ఉండాలి. ఏ విధంగా అయితే మోడీ ప్రభుత్వం గత పదకొండు సంవత్సరాల నుంచి దినదిన అభివృద్ధి చెందుతూ ఉందో, అదేవిధంగా చెట్లు కూడా మనం నాటితే అది మనవలు కాదు, తరతరాలకు అవి మేలు చేసే ఆస్కారం ఉన్నాయి. నేను కొన్ని చెట్లను చూశాను, నాలుగు వందల సంవత్సరాల ముందర నాటిన చెట్లు కూడా ఇప్పుడు కూడా ఉన్నాయి. అందుకని ప్రతి ఒక్కరికి చిన్నప్పటి నుంచి చెట్ల పైన వాతావరణం కాపాడేదానికి మనకు ఎంత ముఖ్యమో ప్రతి ఒక్కరికి నేర్పియాల్సిన బడిలో ఒక పాఠం మాదిరి పెట్టి నేర్పియాల్సిన అవసరం కూడా ఖచ్చితంగా ఉంది.
కుమారెడ్డి అన్న గారి చేతుల మీదుగా ఇక్కడ ప్రారంభించినాము. ప్రతి ఒక్కరూ తల్లి పే ఎంత ముఖ్యమో చెట్టు అంతే ముఖ్యం అనుకొని ప్రతి ఒక్కరు ఒక మొక్కను పెంచి దాన్ని పెంచి పోషించాలనేది పార్టీ అభిప్రాయం, మా యొక్క అభిప్రాయం.